Hello everyone, నేను మీ Bhavani. Welcome back to my channel Bhavani daily vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఆంధ్ర స్పెషల్ పచ్చి రొయ్యల కోడిగుడ్డు కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. మార్నింగ్ అయితే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలకైతే ఎగ్ ఫ్రై అయితే చేసి బాక్సులకి అయితే పెట్టేశానండి. నేనైతే టెన్ థర్టీ అయిందని టైము. ఇప్పుడు నేనైతే కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది గోదావరి జిల్లాలో అయితే ఫేమస్ కదండి. గోదావరి జిల్లాలో వాళ్ళకైతే అందరికీ తెలుసండి కర్రీ అయితే. ఇప్పుడు నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకుని గ్యాస్ వెలిగించుకునండి. ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో నేను ఆరు కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. అర కేజీ రొయ్యలకైతే ఆరు కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నానండి నేను అర కేజీ రొయ్యలకి. ఇవైతే ఉడికించుకుందామండి. ఇవి ఉడికించుకుని అయితే పక్కన అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇవైతే ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇవైతే పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఒక ప్యాన్ తీసుకుని గ్యాస్ వెలిగించుకునండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలండి. ఇప్పుడు కూరకండి ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఇగో నాలుగు మీడియం సైజు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుని మగ్గించుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు ఒక రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందామండి. మంచిగా రెడ్ కలర్ వచ్చేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అయితే. ఇప్పుడైతే మగ్గించుకుందామండి. మూత అయితే పెట్టుకుందాం. మనకి ఆనియన్స్ అయితే మగ్గుతాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యలండి వేయించుకుందామండి. ఇప్పుడు ఇగోండి, పక్కన ఇంకో ప్యాన్ అయితే పెట్టుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి. హీట్ అయ్యే లోపల ఒక్కసారి ఉల్లిపాయలు, ఇదిగోండి ఓ పక్కన ఉల్లిపాయలు, ఓ పక్కన రొయ్యలు అయితే వేయించుకుంటున్నానండి. కర్రీ అయితే త్వరగా అయితే అయిపోతుంది. ఇగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకుని వేయించుకుందామండి. ఇది ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఎగిరిపోవాలండి. దగ్గరికి వాటర్ వస్తాయి కదండి, రొయ్యలోంచి వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇదిగోండి, ఇవైతే ఉడికించుకుందామండి. ఒక్కసారి అయితే పక్కన ఉల్లిపాయలు అయితే ఒక్కసారి కలుపుకుందామండి. ఉల్లిపాయలు అయితే అడుగు పట్టకుండా అయితే చూసుకోవాలండి. అడుగు పట్టిందంటే మనకి ఫ్లేవర్ అయితే మాడిపో అంత బాగోదండి మాడిపోతే. ఇదిగోండి, ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి.
ఇదిగోండి పక్కనైతే ఇవన్నీ రొయ్యలు అయితే ఉడుకుతున్నాయి. ఇగోండి ముందుగా చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఇగోండి కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి కదండి. ఇవైతే ఒలుచుకుందాము. ఒలుచుకుని అయితే పక్కనైతే పెట్టుకుందామండి. మీకు రొయ్యలు మీకు ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చండి. ఎగ్స్ అయితే నేనైతే ఆరేసుకున్నాను. ఇవైతే ఒలిచేసుకుని ఇప్పుడు ఘాట్లు అయితే పెట్టుకుందామండి. కోడిగుడ్లకి ఘాట్లు అయితే పెట్టుకుని పక్కనైతే పెట్టుకుందాం. ఒకసారి అయితే రొయ్యలు కూడా ఎంతవరకు వచ్చాయో చూద్దామండి. ఇక రొయ్యలు కూడా వేగిపోయాయండి బాగా. ఇవి బాగా అయితే వేగిపోక్కర్లేదండి. మనకి అందులో ఉన్న ఆయిల్, అందులో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, రొయ్యల నుంచి వచ్చిన వాటర్ ఎగిరిపోతే సరిపోతుందండి. మనకి ఇంకా కర్రీలో ఉడుకుతాయి కదండి. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లాగా అయితే తీసుకుందామండి. ఇదిగోండి ప్లేట్లో తీసుకుని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని ఇదిగోండి ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేయించుకుందామండి. ఇదిగోండి అదే ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఇందులో కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాం వేసుకుందామండి. ఇదిగోండి బాగా వేయించుకోవాలండి కోడిగుడ్లు, టేస్ట్ అయితే బాగుంటుందండి వేయించుకోవడం వల్ల. ఇదిగోండి బాగా వేగిన తర్వాత ఇదిగోండి బాగా వేయించుకుందాం. పక్కనైతే ఉల్లిపాయలు అయితే చూద్దామండి. ఉల్లిపాయలు కూడా మనకు ఆల్మోస్ట్ అయితే వేగిపోయాయండి. ఇదిగోండి కోడిగుడ్లు కూడా అన్ని వైపుకు తిప్పుకుని వేయించుకోండి. ఇదిగోండి మనకైతే ఉల్లిపాయలు అయితే మగ్గాయండి. ఇప్పుడైతే ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేదాకైతే మగ్గించుకోవాలండి. మనకి పచ్చి వాసన పోయేదాకైతే వేయించుకుందామండి. ఎగ్స్ కూడా మనకైతే వేగిపోయాయండి. ఇవ్వండి ఎగ్స్ కూడా వేగిపోయాయి. అన్ని వైపులు తిప్పుకుని అయితే బాగా అయితే వేయించుకుంటేనే మనకి బాగుంటుందండి టేస్ట్ అయితే ఎగ్. ఇదిగోండి వేగిపోయాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ అయితే వేగిపోయాయి. మాడకుండా చూడండి ఉల్లిపాయలు. ఇదిగోండి ఎగ్స్ అయితే అయిపోయాయండి. ఇదిగోండి ఇప్పుడు ఇవైతే ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి ఆయిల్ అయితే పైకి తేలింది కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ అండి, మీ రుచికి తగినంత, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూను గరం మసాలా అండి వేసుకుని కలుపుకుందామండి. ఇది మనకి ఆయిల్ పైకి తేలేదాకైతే వేయించుకోవాలండి. ఉప్పు కారం మసాలా ఇవంతా అప్పుడు మనకి ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. అవి అన్ని పచ్చివాసన అంతా పోయి మంచిగా అయితే వేగుతాయండి. ఇప్పుడు మనం పక్కన వేయించుకు పెట్టుకున్న రొయ్యలు అయితే ఉన్నాయి కదండి, ఇవైతే వేసుకుని కలుపుకుందామండి. ఇవి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇందులో మనకు ఆ ఫ్లేవర్ అంతా రొయ్యలకైతే పడుతుందండి. ఇప్పుడు మనం ముందుగాను చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. ఒకసారి అయితే వేసుకుని కలుపుకుందామండి. మనకి చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి రొయ్యల్లో. కొంచెం అయితే వాటర్ వేసుకుని కలుపుకుందామండి. ముందుగా ఎగ్స్ కూడా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవైతే వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మొత్తం అయితే కలుపుకుందామండి.
ఇవ్వండి కలుపుకొని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే మూత అయితే పెట్టేద్దామండి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఈ పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కూర అండి గోదావరి జిల్లాలో అందరికీ ఫేమస్ కర్రీ అండి. ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి మన కర్రీ అయితే ఇంకొంచెం ఉడకాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి కర్రీ అయితే చాలా బాగుంటుందండి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అయితే. ఇదిగోండి మన కర్రీ కర్రీ అయితే అయిపోయిందండి. సరే ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. ఒక్కసారి అయితే మొత్తం కలుపుకుందామండి. ఒకసారి కూర అంతా కలుపుకొని ఇదిగోండి కూర అయితే అయిపోయింది మనకి కర్రీ. ఇప్పుడైతే ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే జల్లుకుందామండి. కొత్తిమీర వేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి పచ్చి రొయ్యల కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కర్రీ. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కూర చూసారా ఎంత చక్కగా వచ్చిందో మనకి. మాకైతే చాలా ఇష్టమండి కర్రీ అయితే, చాలా బాగుంటుందండి కర్రీ అయితే ఫ్లేవరు. వీడియో మీకు నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.